హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా గోల్డ్ బార్ ఉచితంగా కావాలనుకుంటున్నారా? అయితే కువైట్లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి ఒక కాంటెస్ట్ నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి వీళ్ళు ఒక గోల్డ్ బార్ అయితే కనుక ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంతే కాంటెస్ట్ ఏంటంటే, ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్ మ్యాచెస్ ఏవైతే ఉన్నాయో, ఈ ఐపీఎల్ మ్యాచెస్లో ఫైనల్గా జరిగేటువంటి మ్యాచ్లో ఎవరు విన్ అవుతారంటే జస్ట్ మీరు గెస్ చేసి ఆన్సర్ చెప్పినట్లయితే చాలు. సో అది కూడా ఎల్లుండే ఆదివారం రోజున ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. సో ఎవరు విన్ అవుతారో ఉంటుంది గెస్ చేసి వీళ్ళకి ఒక మెసేజ్ అయితే కనుక పెడితే సరిపోతుంది. ఆ మెసేజ్ ఎలా పెట్టాలి ఏమిటనేది గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే కనుక చేసి ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే కనుక ఇచ్చున్నాను. ఆ లింక్ క్లిక్ చేసి ఆ వీడియో చూసి మీరు అదేవిధంగా మెసేజ్ పెట్టినట్లయితే సరిపోతుంది. ఫైనల్గా వీళ్ళు తీసినటువంటి లక్కీ డ్రాలో ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ చెప్పింటారో అలాంటి వాళ్ళు ఒకరిని సెలెక్ట్ చేసి వారికి గోల్డ్ బార్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. అది కూడా చాలా సింపుల్ అండి. వీళ్ళకి సంబంధించిన అప్లికేషన్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఎఫ్కే జ్యువెలర్స్ అని చెప్పేసి. దాన్ని డౌన్లోడ్ చేసుకుని అందులో ఐపీఎల్ కాంటెస్ట్లో పాల్గొనడానికి ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ క్లిక్ చేసి ఎవరు విన్ అవుతారంటువంటిది సెలెక్ట్ చేసి ఓకే చేస్తే సరిపోతుంది.